ప్రాణములంతా నువ్వు కడుపున పెట్టుకున్న ఆ భాగ్యురాలను నా కడుపున నీవేల పుట్టితివి రా తండ్రి నీ సతి సౌభాగ్యమైన నిన్ను కాపాడకపోవునా అని ఆశించితివే మా ఆశలన్నీ వాడి ఆశలు చేసిపోయితివా హా హతవిధి ఔరా కుటిల విధాన వినో शोक में ना परमा कर मुन में मशानम में పరమేశ్వర విషమ పరీక్ష తండ్రి మహామంత్రి కుమారుని అంత్యక్రియలకు ఏర్పాట్లు కాగిపోతుంది అట్లా ఏర్పాట్లు నా పతిని నా నుండి వేరు చేయకుడు నా పతి నా దైవం నా సౌభాగ్యము నా సర్వస్ పతి పాద పూజయే నా జీవిత వ్రతం ఆ వ్రతాచరణమే నా ధర్మం మహారాజా నా ధర్మము నెరవేర్చుకున్నటకు నాకు అవకాశం రండి అది ఎట్లు సాధ్యము తల్లి ఏల సాధ్యము కాదు మహారాజా పాతివ్రత ప్రభావం చేత సావిత్రి తన భర్తను బ్రతికించుకునలేదా మహాసాధ్యం నర్మదాదేవి సూర్యగతిని అరికట్టలేదా ఆదర్శ పతివ్రతామ తల్లులకు వారి మార్గమే నన్ను కూడా అనుసరింపలేదు నా సౌభాగ్యం రక్షించుకున్నటకు నాకు అవకాశం లేదు నా పతి దేవుని దేహములు నాకు ప్రసాదింపు తీర్థయాత్రలు చేయచ్చు ఆరు మాసంలో నా పతిని బ్రతికించుకుందిన మరణ మీ దర్శనము చేసుకుందను లేదా చేయుదును మహారాజా పరమేశ్వర స్వరూపు నా వ్రత దీక్ష కనుగ్రే నా పరమేశ్వరుడు తండ్రి ఆ సమండ నా దివ్యత్వము అంతరించి పోయిన నా జీవితము వ్యర్థమైపోయినది తండ్రీ నన్ను రచిపో విశేషమే విశేషమేమో वधुमणि प्रियानुसारिणी पतिप्राणलाभासप्तमती आदर्शनारीमणि पुलसतीमणि माङ्गल्यं

स्वर्गं मदीये नरकम्